ప్రభుత్వ పథకాలకు సంబంధించిన నగదు జమ కోసం పోస్టాఫీసులోని ఇండియా పోస్ట్ పేమెంట్ బాంక్ అకౌంట్ ఉండాలని ప్రచారం జరుగుతోంది. దీంతో ఐపీపీబీ అకౌంట్ను ఓపెన్ చేసేందుకు పెద్ద ఎత్తున మహిళలు ఎగబడుతుండటంతో పోస్టాఫీసుల వద్ద రద్దీ ఎక్కువైంది. వందల మంది ఒకేసారి బారులు తీరారు. ఉచిత పథకాలు ఏవి రావాలన్నా ఐపీబీ అకౌంట్ ఉండాలని ప్రచారం కావడంతో అందరూ పోస్టాఫీస్కు వస్తున్నారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ ఒకటే ఆశ, నెలకు పదిహేను వందలు అకౌంట్లో జమ అవుతాయని. వాస్తవానికి ప్రభుత్వం చేసే నగదు బదిలీ బ్యాంక్ ఖాతాల్లోకే కాదు, పోస్టాఫీస్ ఖాతాలోకి వస్తుందని చెప్పడం తపాలా విభాగం ఉద్దేశం. కావాలంటే ఇక్కడ కూడా అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చని సమాచారాన్ని గోడ కంటించారు. ఉదాహరణగా ఒకటి రెండు ప్రభుత్వ పథకాలు చెప్పినట్లున్నారు. అది కాస్త మిస్ఫైర్ అయింది. ప్రభుత్వం పదిహేను వందలు ఇస్తోందని వదంతులు షికారు చేయడంతో జిల్లాలోని అన్ని డివిజన్ల నుంచి పబ్లిక్ కర్నూలు హెడ్ ఆఫీస్కి తరలి వచ్చారు. పోస్టాఫీస్ కూడా రాకరాక వచ్చిన అవకాశం అనుకుందో ఏమో, ఆ పదిహేను వందల మ్యాటర్ గురించి మాట్లాడకుండా అకౌంట్లు మాత్రం ఓపెన్ చేసేస్తోంది.